నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఒక ఐఏఎస్ అధికారితోటి, అందులోనూ సీఎంఓలో పనిచేసే ఒక ఐఏఎస్ అధికారితోటి ఘర్షణ పడ్డారు అని చెప్పేసి తెలుస్తోంది. అయితే ఆ ఘర్షణ కూడా తారాస్థాయికి వెళ్ళిందని, చెప్పుతో కొడతాను అని చెప్పేసి చెప్పు చూపించి మాట్లాడారు శబరి అని చెప్పేసి కూడా టాక్ నడుస్తుంది. ఇప్పుడు ఈ వ్యవహారం సోషల్ మీడియా అంతటా కూడా చర్చనీయాంశంగా మారింది, ఇంటర్నెట్లో కూడా వైరల్గా ఉంది. అయితే అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఒకసారి చూద్దాం. అసలు ఈ ఘర్షణ ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరి వల్ల ఈ ఘర్షణ రేగింది అనేది కనుక చూస్తే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా సివి రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీ వెళ్ళినప్పుడు వారు ఆ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి వస్తున్నారని తెలిస్తే వెంటనే మరి ఎంపీలంతా కూడా వస్తారు కదా, అధికారిక నివాసంలో, సీఎం అధికారిక నివాసంలో ఎంపీలంతా కూడా సీఎం తోటి భేటీ అయ్యారు. భేటీ అయినప్పుడు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల సమస్యలు కావచ్చు, లేకపోతే పార్టీ అంతర్గత విషయాలు కావచ్చు, పాలిటిక్స్, కరెంట్ పాలిటిక్స్ కావచ్చు మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడుతున్న క్రమంలో చంద్రబాబు గారిని కలిసేందుకు శబరి కూడా అక్కడికి వచ్చారు, బైరెడ్డి శబరి. అయితే ఆవిడ లోపలికి వెళ్ళలేదు, డోర్ దగ్గరే నిలబడ్డారు. ఈలోపు ఏం జరిగిందంటే చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా ఆ ప్రమాణ స్వీకారానికి వెళ్లాల్సిన టైం దగ్గరకు వచ్చేసింది, చాలా తక్కువ టైం మాత్రమే ఉంది. సో వాళ్ళందరి మీటింగ్ని ఆపించి, వాళ్ళందరి మాటల్ని కూడా చంద్రబాబు గారితో మాట్లాడే విషయాలన్నీ కూడా ఆపించి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని అక్కడికి పంపించాలి. ఈ విషయంలో కొంత అసహనానికి గురవుతూ ఉన్నారు అప్పటికే ఐఏఎస్ కార్తికేయ మిశ్రా. సో ఇదే టైంలో డోర్ దగ్గర ఉన్న శబరిని చూశారు. బైరెడ్డి శబరి అక్కడ వేచి ఉన్నారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలి అని చెప్పేసి. అక్కడ బైరెడ్డి శబరి గారిని చూసి కార్తికేయ ఏమన్నారంటే, ఎందుకు ఇక్కడ నిలబడ్డారు, ఇక్కడ నిలబడకూడదు, వెళ్ళిపోండి అని చెప్పేసి దురుసుగా చెప్పారు. ఎలా చెప్పారు అంటే, ఇన్ the sense ఒక కార్యకర్తని గనక నేతని చూడడానికి లేకపోతే ముఖ్యమంత్రిని చూడడానికి వచ్చినప్పుడు ఎలా దురుసుగా చెప్తారో ఆ రేంజ్లో చెప్పారు. అంటే ఒక ఎంపీకి చెప్పాల్సిన రేంజ్ కాదు. సో ఆవిడ కాస్త నొచ్చుకున్నారు. అయితే ముఖ్యమంత్రి వెళ్లేంత వరకు వెయిట్ చేశారు. వెళ్ళిన తర్వాత లోపలికి నేరుగా కార్తికేయ మిశ్రా దగ్గరికి వెళ్ళి, నాతో మీరు అంత దురుసుగా చెప్పాల్సిన అవసరం లేదు, నార్మల్గా చెప్పినా వింటాను, చదువుకున్న దాన్నే, పైగా ఎంపీని, మీరు అంత దురుసుగా ఎందుకు చెప్పారు అని చెప్పేసి క్వశ్చన్ చేశారు. అసలు నా 15 ఏళ్ల సర్వీసులో నన్ను ఎవరూ ఇలా క్వశ్చన్ చేయలేదు అని చెప్పేసి ఆ ఐఏఎస్ అధికారి కార్తికేయ మిశ్రా ఎదురు మాట్లాడారట. అంటే కొంత సరి చేసుకుంటాననో లేకపోతే ఆ టెన్షన్లో అన్నానండి, మిమ్మల్ని అలా అనాలనే ఉద్దేశం నాకు లేదు అని చెప్పేసి సర్ది చెప్పుకోవడం కాకుండా తన పంధాని కరెక్టే అని నిరూపించుకోవడానికో లేకపోతే తన పంధా ఇంతే సర్దుకుపోండి అని చెప్పడమో తెలియదు, కానీ మొత్తానికి ఆవిడతోటి అదే తలబిరుసుతనంతో మాట్లాడారు అని మాత్రం తెలుస్తోంది. ఇది ఎలా తెలిసింది అని అంటే, అక్కడ ఉన్న ఎంపీలు, సహచర ఎంపీలు కూడా ఈ విషయం లోకేష్ వరకు తీసుకొచ్చినప్పుడు తెలిసింది. అసలు లోకేష్ వరకు ఈ విషయం ఎందుకు వచ్చింది అని అంటే గనక, ఎప్పుడైతే బైరెడ్డి శబరి కార్తికేయ మిశ్రాని క్వశ్చన్ చేశారో ఆయన కూడా తిరిగి వాగ్వాదం మొదలుపెట్టారు. సో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. బైరెడ్డి శబరి కూడా ఏమన్నారంటే, నేను కూడా డాక్టర్ని, నాతోటి ఎవరు ఇలా మాట్లాడలేదు, నేను చాలా మందికి ప్రాణదానం చేశాను, నాతోటి అందరూ రెస్పెక్ట్ఫుల్గానే ఉంటారు, పైగా ఇప్పుడు ఎంపీని, మీరు ఇంతలా మాట్లాడాల్సిన అవసరం లేదు అన్నప్పుడు ఆయన కొంచెం పరుష పదజాలం వాడారట. సో వెంటనే చిర్రెత్తుకొచ్చిన ఎంపీ బైరెడ్డి శబరి కాలికున్న చెప్పు తీసి చేత్తో పట్టుకొని జాగ్రత్త అని చెప్పేసి చెప్పారట. అంటే చెప్పుతో కొడతానని ఇండైరెక్ట్గా చెప్పడమే కదా. సో ఇది జరిగింది. మొత్తం ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా లోకేష్ గారి దగ్గరికి వచ్చింది. లోకేష్ గారికి శబరి గారే కంప్లైంట్ కూడా చేశారు కార్తికేయ మిశ్రా మీద, ఆయన ప్రవర్తన ఇలా ఉంది అని చెప్పేసి. సో లోకేష్ గారు ఎంక్వైరీ చేసుకున్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే ఈ విషయం మీద ఎంక్వైరీయే వేశారు. సో అధికారులను ఆదేశించారు, జరిగిందేంటో మొత్తం కూడా పోసగుచ్చినట్టు తనకి తెలియాలి అని చెప్పేసి. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఉన్న తేడా ఏంటంటే, ఈయన బ్యూరోక్రాట్స్కి చాలా ఎక్కువ స్వేచ్ఛనిస్తారు, అంటే ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి చూసుకుంటే కనుక చాలా తక్కువ స్వేచ్ఛ, అంటే ఓ రకంగా చెప్పాలంటే కుక్కిన పేన్లా పడి ఉంటారు బ్యూరోక్రాట్స్ అంతా వైసీపీ హయాంలో. ఎవరు కూడా నోరు తెరిచి మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి ఏది ఆదేశిస్తే అదే, జగన్మోహన్ రెడ్డి ఏది రైట్ అంటే అదే రైటు. జగన్మోహన్ రెడ్డి పందిని చూపించి నందన్నా నంది కాదు పంది అని చెప్పలేరు. సో ఇలా ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ చూస్తే మాత్రం కమింగ్ టు చంద్రబాబు గారి హయాము ఇక్కడ ఎలా ఉంటుందంటే బ్యూరోక్రాట్స్దే అంతా అన్నట్టుంటుంది. అయితే చంద్రబాబు గారు అంత పెత్తనం బ్యూరోక్రాట్స్కి ఎందుకు ఇస్తున్నారు అంటే, పాలన సరిగా వెళ్ళాలి, ప్రజలకి అన్నీ సమకూరాలి, పరిపాలన కరెక్ట్గా వెళితేనే అన్నీ కూడా కరెక్ట్గా ట్రాక్లో ఉంటాయి అనేది ఆయన ఉద్దేశం. అంతే తప్ప వాళ్ళు ఏదో బుజ్జగించాలి లాలించాలి అని కాదు, ఎంపీల్ని తక్కువ చేసి ఎమ్మెల్యేలని తక్కువ చేసి మిగతా అధికారుల్ని తక్కువ చేసి చూడాలని కాదు. అయితే ప్రస్తుతం ఇక కార్తికేయ మిశ్రా విషయానికే వస్తే, ఈయన ఇలా దురుసుగా ప్రవర్తించడం ఇప్పుడు కొత్త ఏం కాదు. సీఎంఓలో ఆయన చలాయిస్తున్నది కూడా ఇదే అని తెలుస్తోంది. ఆయనని సీఎంఓలో తీసుకొచ్చి పెట్టుకోవడానికి ముఖ్య కారణం కూడా ఏంటంటే, గతంలో ఈయన ఫారిన్ డెలిగేట్స్ తోటి చాలా బాగా డీల్ చేసేవారట. ప్రస్తుతం ఇప్పుడు కూడా ఆయన్ని తీసుకొచ్చి పెట్టుకున్నది కూడా అందుకే. ఫారిన్ డెలిగేట్స్ తోటి ఇక్కడ అంటే మన ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరైతే పెట్టుబడిదారులు వస్తారో వాళ్ళతోటి చాలా బాగా డీల్ చేస్తారు అనే ఒక నమ్మకం లోకేష్కి ఉంది, అటు చంద్రబాబు గారికి కూడా ఉంది. సో ఇద్దరికి నమ్మకం ఉండటం వల్ల తీసుకొచ్చి ఆయన్ని, అంటే సెంట్రల్లో పనిచేస్తున్న ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ మన స్టేట్లో పెట్టుకున్నారు. కానీ ఆయన ఏం చేస్తున్నారు, సీఎంఓలో ఉన్న అధికారులతో కూడా ఎక్కడా సఖ్యత లేదు.
ఆయన అందరినీ విసుక్కోవడం, చీత్కరించుకోవడం వంటివి చేస్తూ ఉంటారట. అయితే ఇది ఇప్పుడు మాత్రమేనా అంటే కాదు, గతంలో కూడా. అంటే 2014 నుంచి 2019 మధ్య ఒక బీజేపీ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి, అంటే పోటీ చేసి ఓడిపోయారు ఆయన. సో ఇది ఆయన పరువుకి సంబంధించింది కాబట్టి, ఎప్పుడో జరిగిపోయిన విషయం కాబట్టి నేను ఆయన పేరు చెప్పడం లేదు. ఆయన ఏం చేశారంటే రైతులకు సంబంధించిన ఒక సమస్యను తీసుకుని వినతి పత్రం ఇవ్వడానికి కార్తికేయ మిశ్రా దగ్గరికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఇదేంటి రైతులతోటి కలిసి ధర్నాలు చేస్తారా మీరు, ఏమనుకుంటున్నారు, అరెస్టు చేయించి పడేస్తాను అని చెప్పేసి ఇష్టారీతిని అరిచేశాడట ఆయన మీద. ఆయన పాపం చిన్నబోయి అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ళిపోయారు. అంటే కార్తికేయ మిశ్రా ఎప్పుడూ వివాదాస్పదంగా కొంత అహంకారపూరితంగా ఉంటారు అనే టాక్ ఆయన మీద ఉంది. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీ, అంటే తెలుగుదేశం పార్టీకి లోక్సభలో ఉన్న ఒకే ఒక్క ఎంపీ, ఆవిడ మాట్లాడే తీరు కూడా చాలా అమోఘంగా ఉంటుంది. ఇతర పార్టీల వాళ్ళు, అంటే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్న పార్టీ వాళ్ళు ఏదైనా చిన్న మాట అన్నా చాలు ఆవిడ తీవ్రంగా ఖండిస్తారు, నిజానిజాలన్నీ కూడా చైర్కి తెలియజేస్తారు లోక్సభలో. సో ఇటువంటి కీలక పాత్ర పోషిస్తున్న ఎంపీ మీద ఒక ఐఏఎస్ అధికారి నోరు పారేసుకున్నారు అంటే మరి దాన్ని తెలుగుదేశం పార్టీ ఎలా డీల్ చేస్తుంది అనేది కూడా సర్వత్రా ఆసక్తికరంగా ఉన్న అంశం. పైగా ఆ ఐఏఎస్ అధికారికి గతంలో కూడా కొంత దురుసు స్వభావం ఉందని తెలుస్తున్న క్రమంలో ఆయన్ని అదుపులో పెట్టి మరి నేతలకి సరైన ప్రాధాన్యం ఇస్తారు అని చెప్పేసి కూడా నేతల్లో ఆశాభావం వ్యక్తమవుతుంది. మరి తెలుగుదేశం పార్టీ దీన్ని ఎలా డీల్ చేస్తుంది అనేది వేచి చూద్దాం. Thank you.